Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఒక హెల్దీ అయిన పాయసాన్ని మనం చూడబోతున్నాము. ఇది శరీరానికి శక్తినివ్వడమే కాకుండా బాడీలోని వేడిని కూడా తగ్గించేస్తుంది. పిల్లలకైతే చాలా బలం. పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇది కనుక చేసి పెడితే లొట్టలేసుకుంటూ తినడమే కాకుండా పిల్లలు ఎంతో బలంగా ఉంటారు. దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం పదండి. ముందుగా ఒక కప్పు వరకు బెల్లం తురుముని ఒక గిన్నెలోకి వేసి పావు కప్పు వరకు వాటర్ని వేసి కరిగించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది పాకం రావాల్సిన పని లేదు. కరిగించేసుకొని పక్కన పెట్టేసుకొని మరొక గిన్నెని పొయ్యి మీద పెట్టేసి దాంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని ఒక కప్పు వరకు పూల మకానాన్ని అందులో వేసుకోవాలి. సన్నటి మంట మీద క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది ఒక నిమిషం పాటు వేగిన తర్వాత దీంట్లోకి నట్స్ని యాడ్ చేస్తున్నాను. దీంట్లో అయితే నేను బాదం, కాజు, కిస్మిస్తో పాటుగా pumpkin seeds and sunflower seeds కూడా యాడ్ చేశాను. నార్మల్గా పాయసం చేసినప్పుడు ఈ నట్స్ని కూడా మీరు యాడ్ చేయండి, చాలా బలం అండి. వాటిలో మంచి ఫ్యాట్స్ ఉంటాయి, గుడ్ ఫ్యాట్స్ ఉంటాయి. సో వీటిని చిన్నటి మంట మీద ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకొని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక లీటర్ వరకు ఫుల్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. అంటే ఒక నాలుగు కప్పులు లేదంటే ఒక లీటర్ వరకు యాడ్ చేసుకోండి. పాలు బాగా మరగాలండి. ఇలా కలుపుతూ ఉండాలి మధ్యలో మధ్యలో. ఒక పావు వంతు వరకు పాలు మరిగి చిక్కగా అవ్వాలి. తర్వాత దీంట్లోకి ఒక గంట పాటు నానబెట్టిన సాబుదానాన్ని యాడ్ చేసుకోండి. ఒక పావు కప్పు వరకు పెద్ద సైజులో ఉన్న సాబుదానాన్ని వన్ అవర్ పాటు నానబెట్టుకొని కంప్లీట్గా నానిన తర్వాత ఈ పాలల్లో యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి పాలను కలుపుకోండి. తర్వాత దీంట్లోకి నేను రాక్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇది ఒక రెండు పెద్ద గడ్డలంటే మనము చితగొట్టుకుని కూడా వేసుకోవచ్చు. వేడివేడి పాలల్లో వేసాం కాబట్టి కరిగిపోతుంది. దీన్ని తెలుగులో నవోదని కూడా అంటారు. ఇది బాడీలోని వేడిని తగ్గిస్తుంది. నేను పాయసం ఎప్పుడు చేసినా ఇది ఖచ్చితంగా వేస్తాను. సో ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి. తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడరు, అలాగే కొంచెం కుంకుమ పువ్వు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇది కూడా ఒకసారి పొంగు రావాలి. తర్వాత దీంట్లోకి నేను ఒక హాఫ్ కప్పు వరకు వేయించుకున్న సేమియాను వేస్తున్నాను. ఇలా వేయించిన సేమియా రెడీమేడ్గా మనకు బయట దొరుకుతుంది, నేను అదే వేస్తున్నాను. లేదంటే మీరు ఇంట్లో ఉన్న నార్మల్ సేమియా అయినా కూడా కొద్దిగా నేతిలో వేయించుకొని వేసేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. ఇది వేసిన వెంటనే కలుపుకోవాలి, లేదంటే గడ్డ కడుతుంది. మనం వేడివేడి పాలల్లో వేసిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు ఉంటే అది చక్కగా మెత్తబడుతుంది. సో ఇది మెత్తబడ్డ తర్వాత దీంట్లోకి మనము వేయించి పెట్టుకున్నాం కదా పూల్ మకానా అండ్ గింజలు, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. ఇవి ఎక్కువసేపు మరగాల్సిన అవసరం లేదండి. ఇది వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా మరిగిన తర్వాత గ్యాస్ని ఆఫ్ చేసేసుకోవాలి. కంప్లీట్గా ఇది చల్లారాలి, అంటే గోరువెచ్చగా అవ్వాలన్నమాట.
తర్వాత మనకి బెల్లం పాకం కూడా తయారైపోయింది కదా, అంటే పాకం కాదు, జస్ట్ మనకి కరిగిపోయి కొంచెం చిక్కదనం వస్తుందన్నమాట. ఆ తర్వాత ఫైనల్ స్టెప్లో ఈ రెండింటిని కలపాలి. వేడివేడిగా ఉన్న పాలల్లో అస్సలు యాడ్ చేయొద్దు. చూసారా, చిక్కబడ్డాక కొంచెము ఇలా మనకి క్రీమీ క్రీమీగా వచ్చేసింది. ఇది చల్లారిపోయింది, కొంచెం గోరువెచ్చగా ఉంది. ఇప్పుడు దీంట్లోకి మనము బెల్లము వాటర్ ఉన్నాయి కదా, అవి యాడ్ చేసేద్దాము. అది కాస్త చిక్కగా అయిపోయింది. సో ఇందులోకి మనము, నేను ఫస్ట్ వడగట్టలేదు, మనం కరగబెట్టుకున్నాక వడగట్టుకోవచ్చని ఇలా వేసేస్తున్నాను. కంప్లీట్గా చల్లారాక వేసినప్పుడే మనము పాలల్లో వేసినప్పుడు బెల్లం అనేది పగిలిపోదు. వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తే ఖచ్చితంగా పగిలిపోతుంది. అస్సలు ఆ మిస్టేక్ చేయొద్దు. తీపి అనేది కరెక్ట్గా సరిపోయిందండి. కావాలంటే కాస్త తక్కువగా కూడా వేసుకోవచ్చు. నేను ఆ రాక్ షుగర్ వేశాను కదా, దానివల్ల కూడా కాస్త తీపి అనేది పెరుగుతుంది. సో దీనికి ఒక కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. చూసారా ఎంత బాగుందో, క్రీమీ క్రీమీగా చాలా టేస్టీగా ఉంది. అస్సలు మిస్ చేయొద్దు. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా చాలా మంచిది. ఒక్క బౌల్ తీసుకుంటే చాలు, కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. అండ్ షుగర్ తిన్న ఫీలింగ్ అయితే ఉంటుంది, కానీ షుగర్ తిన్నాక వచ్చే ఆ మత్తు అయితే అస్సలు ఉండదు. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ వంటలతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.